నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, రేపే బుధవారం ఏకాదశి, కామద ఏకాదశి, ఆషాఢ బహుళపక్ష ఏకాదశిని కామద ఏకాదశి అని పిలుస్తారు.
అవును, అవును, యా యా
మరి రేపటి రోజున ఎలాంటి అస్ట్రాలజీ ప్రకారం ఎట్లాంటి గ్రహస్థితి ఉంది అనేది ఏకాదశి ఏకాదశికి వివరంగా మీరు తెలియజేస్తూనే ఉన్నారు.
అవునండి, అవును.
మరి ఎట్లా ఉంది సార్ రేపటి పరిస్థితి? రేపటి ఏకాదశిని ఎందుకోసం వినియోగించుకోవాల్సి ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, డిజైర్స్ ఫుల్ఫిల్ అయ్యే ఏకాదశి అంటారు. అయితే ఏం చేస్తే ఫుల్ఫిల్ అవుతాయి? ఇప్పుడు ఒకటి, ఇప్పుడు మనం ఒక వ్యక్తి కలెక్టర్ అవ్వాలి. కలెక్టర్ అవ్వాలంటే మీరు కలెక్టర్ చదివితే అయిపోతారండి. ఎలా చదవాలి, ఎన్ని గంటలు మీరు స్పెండ్ చేయాలి అనేది ఉంటుంది కదా. సో డిజైర్స్ ఫుల్ఫిల్ అయ్యే ఏకాదశి ఈ ఏకాదశి చెప్పాలంటే. అయితే దీనికి పర్టికులర్గా దీపారాధన, ఏ ఆలయానికి వెళ్ళి దీపారాధన చేయాలి, అండ్ గ్రహాల్లో ఏ గ్రహాలకు దీపారాధన చేయాలి, గోశాలకు వెళ్ళి గోవుకి ఏం తినిపించాలని ఒక ప్యాటర్న్ ఉంటుంది. మనకి ఏదైనా ఒక కోరిక తీరాలి అంటే ఈ ప్యాటర్న్ గతంలో అను చేసి వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళది కూడా చెప్తాను నేను మీకు.
ఓకే ఓకే తప్పకుండా సార్, తప్పకుండా.
ఓకే, అది కూడా చెప్తాను నేను మీకు తర్వాత. అయితే ఫస్ట్ నేను మీకు ప్యాటర్న్ చెప్పేస్తాను. ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనం ఏ పూజ చేస్తున్నా అందులో పర్టికులర్గా విష్ణువుకి సంబంధించి చేసేటప్పుడు శివుడు అనుగ్రహం శివాలయంలోకి వెళ్తేనే విష్ణువు సంతృప్తి చెందుతాడు. ఇది ఫస్ట్. ఎట్లా అంటే ఏదైనా ఇంటికి వెళ్ళాము, వాళ్ళ పిల్లల్ని మాత్రం మనం కసురుకొని వాళ్ళతో మంచిగా మాట్లాడినా వాళ్ళు
ఎంత బాధ అనిపిస్తుంది, చిక్కుమంటుంది.
ఏ నువ్వు నాకు ఏం గిఫ్ట్ ఇస్తే నాకెందుకు అంటాం. ఒక ఒక ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, వాళ్ళ పిల్లల్ని మాత్రం హే ఉండు అని చెప్పి గసిరి వాళ్ళకు మంచి గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు తీసుకోరు.
అవును,
అదే వాళ్ళ పిల్లలకి మంచిగా చూసి వాళ్ళకి ఏమి ఇవ్వకపోయినా చాలు. అది ఎట్లాగో శివకేశవులకు ఉన్నటువంటి బంధం అటువంటిది.
ఎస్. మరి శివకేశవులకి అభేదం చూసు, భేదం భేదం అనే వస్తుంది, భేదం చూస్తూ శివుడు వేరు ఈశ్వరుడు వేరు అనే వాళ్ళు పాపం ఎప్పుడు పైకి వస్తారు సార్?
అది మనం ఏమనుకుంటామంటే వాళ్ళు అట్లా అంటున్నారు అని మనకి కోపం వస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రపరంగా తప్పు కూడా. కానీ వాళ్ళకి ఆ జ్ఞానం రావాలంటే ఎంతో పుణ్యం ఉండాలి ఫస్ట్.
కరెక్ట్,
పుణ్యం ఉంటేనే లేకపోతే
అలా అనిపిస్తుంది కదా. లేకపోతే విష్ణువే ఎక్కువ, శివుడు డెమిగాడు అనే వాళ్ళు ఉన్నారు కదా, పెద్ద పెద్ద సంస్థలు పెట్టుకొని మరి ఘోరంగా.
ఇది అంతే కదా, అంతే కదా. సాక్షాత్ ఈశ్వరుడే చెప్తాడు, నీకు ఏ నామం అంటే ఇష్టం అంటే రామనామం అంటే ఇష్టం నాకు అని. సాక్షాత్ ఈశ్వరుడు.
బ్యూటిఫుల్.
అలాంటిది మనం పిచ్చోళ్ళలాగా అది ఎక్కువ ఇది ఎక్కువ అది తక్కువ ఇది తక్కువ, ఎందుకంటే ఒకే శక్తి ఈ రెండు రూపాలుగా దాల్చింది. మనం దాన్ని ఇక్కడ విష్ణు శక్తిని శివశక్తిని మనం ఆరాధన చేస్తూ ఉండాలి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏకాదశికి మీరు నిత్యం ఉదయం నిద్ర లేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా సరే ఏకాదశి వ్రతం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీకు ఈ కామ్యం నెరవేరాలంటే డిబిఏ అంటే మీ దశ అంతర్దశ ఏం నడుస్తుందో ఫస్ట్ చూసుకొని, అంతర్ ప్రత్యంతర్దశ కూడా చెప్పాలంటే దశాభుక్తి అంతరాలు అంటారు దాన్ని. ఆ ముగ్గురు డిబిఏ దశ భుక్తి అంతర, ఆ దశాభుక్తి అంతర్నాథులు ఎవరో చూసుకొని ఆ గ్రహాలకు ఫస్ట్ దీపారాధన చేయండి.
డిబిఏ ఓకే.
ఒకవేళ మీకు తెలియదు దశాభుక్తి అంతర్నాథులు ఎవరో కూడా తెలియదు, అప్పుడు ప్రత్యేకంగా నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఏమిటవి అంటే శని అంటే కర్మకారకుడు, రాహువు కేతువు కాలానికి మోక్షానికి కారకుడు. అదేవిధంగా వీళ్ళ శని రాహువు కేతువు అండ్ అదేవిధంగా కుజుడు, ఈ నాలుగు గ్రహాలకి దీపారాధన చేయండి. చేసి శివాలయానికి వెళ్ళి చందనం ఉంటుంది మనకి, చందనం ఒక దీంట్లో ఏది ఒక చెంబులో వాటర్లో వేసి శివుడి మీద అభిషేకం చేయండి. చేసిన తర్వాత అదే శివాలయంలో కూర్చొని విష్ణు సహస్రనామాలు చదివేసి ఇంటికి వెళ్ళి అగైన్ మళ్ళా మీ ఇంట్లో పూజ గదిలో కూర్చొని కూడా చదువుకోవచ్చు. ఇంట్లో చదివైనా ఇక్కడికైనా రావచ్చు, ఇక్కడికి వెళ్ళైనా అక్కడికి వెళ్ళైనా చేయొచ్చు. ఇలా చేసి ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. ఉంటే ఎందుకంటే ఇక్కడ మనం విష్ణువుని పరమేశ్వరుణ్ణి మనకి మహాభారతంలో కూడా ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి విజయం లభించాలి అంటే ఈశ్వరుడి దగ్గర తీసుకెళ్తాడు.
కలిపి పూజ చేసుకుంటున్నాం.
ఆయన తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ అతని యొక్క అనుగ్రహం వచ్చేలా చేసి అప్పుడు చేస్తాడు.
అవును. అస్త్రాన్ని కూడా ఇప్పిస్తాడు కదా.
ఎలాగ దాన్ని వినియోగించాలి, అస్త్రాన్ని కూడా ఇప్పిస్తారు.
అవును.
మనం ఆ ప్యాటర్న్ మనం అర్థం చేసుకోవాలి.
యా యా
చేసుకొని ఇలా కనుక చేసినట్లయితే మీ యొక్క డిజైర్ నెరవేరుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుంటుందంటే, అంటే దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా ఆ విషయం గురించి.
చెప్పండి.
కొంతమందికి ఒక ఒక లక్ష మంది చేశారనుకోండి, అందులో పది మందికి రాలేదు అనుకున్న డిజైర్, ఏమిటి మరి ఈ పది మంది ఏం చేశారు అని అనిపిస్తుంది మనకి. అంటే ఈ పూజ ఒక లక్ష మంది చేశారు కానీ అందులో పది మందికి మిస్ అయింది, అది మీకు మంచికే జరిగింది. అదే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా. ఒకసారి ఏమైందంటే ఇట్లాగే అతనికి ఒక డిజైర్ ఉండేది ఒక క్లయింట్కి. అది ఎట్లా అంటే ఒక పెద్ద బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన ఎప్పటి నుంచో అదొక డిజైర్ అనమాట అతనికి.
సార్.
ఆయన పెడదాం ఆ డిజైర్, ఆ బిజినెస్ పెట్టుకోవాలనేటువంటిది. నన్ను అడిగాడు, ఏమండి ఇట్లా చేసుకోండి, పరమేశ్వరుడు అనుగ్రహం ఉంటే మీకు మంచి జరుగుతుంది అవుతుంది. చేశాడు. అదేంటి ఒక్క వ్యక్తి చేసేది కాదు, అది మొత్తం నలుగురు పెట్టి బిజినెస్ చేసేటువంటిది. ఆ నలుగురు కలిసి చేయాలి.
ఈయనకి కరెక్ట్గా దానికి ఎంతైతే ఫండింగ్ చేయాలో ఆఖరి క్షణంలో ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వలే, హ్యాండ్ ఇచ్చారు.
అయ్యో అయ్యో.
ఈయనకి రాలే, పూజ చేశాడు, ఈయనకి డబ్బులు రాలే. రాకపోయేసరికి వాళ్ళ ముగ్గురు ఇంకో పార్ట్నర్ని, ఎందుకంటే మేము ముగ్గురం రెడీగా ఉన్నాం, నువ్వు రాకపోతే మేమేం చేస్తాం అని ఇంకో ఇంకో వాడిని వెతుక్కొని స్టార్ట్ చేసేసారు.
ఇంకోళ్ళని వెతుక్కున్నారు. ఈయన సైడ్ అయిపోయారు.
ఈయన సైడ్ అయిపోయింది. ఈయన ఇంకా బాధ, నాకు ఫోన్ చేయడం, సార్ ఏంటి సార్ మీరు పూజ చెప్పారు, నేను నేను చేసుకున్నాను, ఇంట్లో కూర్చొని చేసుకున్నాను.
మీరు పూజ చెప్పారు, చేసుకున్నాం, అవ్వలేదు.
అది ఎవరో మళ్ళీ పురోహితులకి లక్షలు వేలు ఖర్చు పెట్టి చేసింది కూడా కాదు, ఇంట్లో ఆయనంతటా ఆయన చేసుకున్నాడు.
ఓహో.
ఏదో ఇంట్లో ఏకాదశి వ్రతము ప్లస్ ఇట్లా చేసుకున్నాడు. చేసుకున్నాక రాలేదు అంటే నేను అన్నా అలా కాదండి, మీరు ఒక విషయం బాగా అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడైనా ఒక కామ్యం కోసం భగవంతుని అడిగి చేసిన తర్వాత కూడా రాలేదు అంటే అది మీ మంచికే. ఇది కాన్సెప్ట్, ఒరిజినల్ కాన్సెప్ట్, అది మీకు అర్థం కావట్లేదు అన్న. అంటే ఏమో సార్ మీరు ఏదో ఇట్లా చెప్పేస్తారు, మీరు రాకపోయేసరికి వస్తేనేమో దానివల్ల వచ్చిందంటారు, రాకపోతే ఇలా అంటారు అబ్బా అన్నట్టుగా అన్నాడు అన్నాడు అన్నమాట అన్నాడు.
<chuckles> అన్నారా? అయ్యో అయ్యో అయ్యో.
అయితే నేను నాకు తెలుసుగా ట్రూత్ ఏంటనేది, సరే నేను అన్నాను సరే don't worry, ఈ రోజుతో మీ జీవితం అయిపోవట్లేదు, ఈ ఒక్కరోజు కాదుగా జీవితం అంటే, ఇంకా బోల్డ్ అంత లైఫ్ ఉంది మీకు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక థర్టీ ఇయర్స్ మీకు ఇప్పుడు, ఇది ఎప్పుడు చాలా కాలం క్రితం జరిగిన విషయం ఇది. మీకు ఇప్పుడు ముప్పై ఉన్నాయి, ఒక డెబ్బై ఏళ్ళు బతికితే ఇంకో నలభై ఏళ్ళు చూడాలి మీ లైఫ్ని.
కరెక్ట్
ఫార్టీ ఇయర్స్ అంటే ఒకసారి ఆలోచించండి ఎంత ఉందో మీ లైఫ్.
కరెక్ట్.
సో ఈ చిన్న చిన్న విషయాల గురించి ఆలోచించకండి అంటే అప్పుడు కొంచెం ఇదయ్యాడు. కానీ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఆ నలుగురు పరిస్థితి ఏమిటంటే రోడ్డుకు వచ్చేసారు వాళ్ళు నలుగురు. ఆ బిజినెస్ అట్టర్ ఫ్లాప్ అయ్యి
బాబోయ్, ఎంత కాపాడాడు సార్ ఈశ్వరుడు. <chuckles>
అప్పుడు ఈయన
అప్పుడు నమ్మాడు.
అప్పుడు నమ్మాడు.
అమ్మ బాబాయ్, వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది నమ్మడానికి,
అంటే ఏంటంటే మనం కొన్ని
అనేయడానికి వన్ అండ్ హాఫ్ మినిట్ పట్టింది.
ఎగ్జాక్ట్లీ అనడానికి వన్ అండ్ హాఫ్ మినిట్ పట్టింది, వన్ అండ్ హాఫ్ మినిట్ కూడా వన్ అండ్ హాఫ్ సెకండ్ పట్టింది పట్టింది అర్థం అవడానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది.
<laughs> సెకండ్ పట్టింది నమ్మడానికి. దేవుడు.
అంటే ఏంటంటే మనమేదో అనుకుంటాం, అయ్యో నేను భగవంతుని అడిగాను నాకు ఇవ్వలేదు, ఈ పూజ పని చేయట్లేదేమో, అదేమన్నా ట్యాబ్లెటా, ఈ ట్యాబ్లెట్ పని చేయట్లేదు, ఈ డ్రగ్ మార్చేయండి అనడానికి, లేకపోతే ఇంకేంటి అసలు అది.
<laughs> Correct sir, correct sir.
కొంతమంది ఎలా ఉన్నారంటే ఇవాళ రేపు మనం చూడండి, ఈ ఫోను అద్భుతమైన ప్రక్రియ, ఇది కనిపెట్టిన వాడికి నిజంగా దండం పెట్టాలి. ఇక్కడ నుంచి యూఎస్లో మనం మాట్లాడాలంటే విత్ ఇన్ సెకండ్స్లో కాల్ చేస్తున్నాం.
అవును సార్.
కానీ అద్భుత ఎప్పుడైనా కనిపెట్టిన మనం మనం తలుచుకున్నామా? అస్సలు తలుచుకోలేదు. ఎప్పుడో చదువుకునే టైంలో ఈ ఫోన్ ఫలానా వ్యక్తికి కనిపెట్టడం అని మాట్లాడుకుని ఉంటామేమో, కానీ ఒక్కసారి కూడా రోజుకి అబ్బాయి ఎంత గొప్ప ఫోన్ అనుకోం.
అవును సార్. Thanks రా.
ఎంతసేపు ఈ నెట్వర్క్ ఎవరిది బాగుంది, ఏ వీడిది ఎక్కువ చేసేవాడిని మార్చేద్దామా, నెట్వర్క్ మార్చేద్దామా, హ్యాంగ్ అయిపోతే తిట్టుకుంటామా, లేకపోతే ఫోన్ రేట్లు, ఇవే తప్పితే ఇది అద్భుతమైన ప్రక్రియ మన చేతిలో ఉందని ఎప్పుడు అనుకో.
<chuckles> హ్యాంగ్ అయితే మాత్రం తిట్టుకుంటాం.
అలాగే భగవంతుడి విషయం కూడా అలాగే ఉంటుంది. చాలామంది <laughs>
Well said sir, well said. <laughs> Correct sir. ఒక్కసారి కూడా గ్రాటిట్యూడ్ చూపించాం.
చూపించాం.
బా నిద్ర హాయిగా పట్టింది, ఈశ్వరా కృతజ్ఞతలు అని అంటావా?
తల్లిని తల్లి మనకి ఇది ఇది కరెక్ట్ కాదు అన్న అన్నప్పుడు మన చేతికి ఏదైతే ఇవ్వదో, చిన్నపిల్లలకి కత్తి లాంటిది ఎలా ఇవ్వదో, నీకు ఇది కరెక్ట్ కాదు అన్నప్పుడు భగవంతుడు నువ్వు ప్రార్థించప్పుడు ఇవ్వలేదంటే అమ్మయ్యా నన్ను కాపాడాడనే భావంతో ఉండాలి.
అవును సార్, అవును.
కానీ ఇవ్వలేదా ఈయనేం దేవుడు అని అనుకున్నామా అయిపోయింది.
అది జరిగిన సంఘటన.
బ్యూటిఫుల్ సార్, బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా వివరించారు. సో మనకి ఏది కరెక్ట్ అది ఇస్తాడు, ఎందుకంటే తండ్రి కాబట్టి.
యా, తండ్రి కాబట్టి ఎగ్జాక్ట్లీ.
సో చేసుకోండి, డిజైర్స్ నెరవేరేటటువంటి ఏకాదశి కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాలి.
యా ఎగ్జాక్ట్లీ.
ఉపవాసం అందరికీ తెలిసింది, ఉపవాసం ఉండాలి.
ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. ఏకాదశికి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఉపవాసం తీసుకొని ఆయన ఫలితం ఇస్తాడు విష్ణువు, కాబట్టి అలా చేయాలి,
ఉపవాసం ఖచ్చితంగా ఉండండి. నెక్స్ట్ డే పారణ ఎనిమిదిన్నర లోపు చక్కగా చేసేసుకోవచ్చు. అయితే ఆ ఈ నామాలు ఒకవేళ చేసుకోవాలి అని అనుకుంటే ఏ నామంతో స్వామిని కొలవమంటారు సార్?
చేసుకోవాలి. విష్ణు సహస్రనామాలు లేదంటే అంత నేను చేయలేను అనుకునేటువంటి వారికి తిరగదు కొంతమందికి నోరు. ఓం నమో నారాయణాయ లేదా ఓం మధుసూదనాయ నమః, లేకపోతే మనందరికీ తెలుసు శ్రీరామనామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అంతే.
ఇంతకు మించింది ఏముంది, వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది అంటారు.
అవును, ఖచ్చితంగా ఇది చదువుకుంటూ ఖచ్చితంగా కోరికలు తీరట్లే తీరట్లేదు కాదు, ప్రతినిత్యం ఇస్తూనే ఉంటుంది మన సనాతన మన ధర్మం ఖచ్చితంగా ఇసుకో.
యా యా అంతే.
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. విత్ లైవ్ ఎగ్జాంపుల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<laughs>
అది డెఫినెట్ గా హార్ట్ కి టచ్ అయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు సార్, నమస్తే.
శ్రీమాత్రే నమః.